అందరికీ నమస్కారం అండి. ఆల్రెడీ ఈ మెసేజ్లు కొన్ని ఒక వీడియోలో అయితే పెట్టానండి. మా అన్నయ్యలు ఎవరెవరు నన్ను ముగ్గురు అన్నదమ్ములు ఎంత నన్ను మాటలతో హింసించారు, ఇలా వాయిస్ మెసేజ్ల్లో వాయ్ మెసేజ్ల్లో ఏం పెట్టారు అన్నది. కానీ అంత లాంగ్ వీడియో వినడం, మళ్ళీ ఈ మెసేజ్లు చూడడం, చదవడం అంటే ఇబ్బంది కదా. కానీ అందరికీ తెలియాలి మేము పడుతున్న బాధని మళ్ళీ ఒక వీడియో అనేది నేను చేస్తున్నానండి. మా రాజేష్ అన్నయ్య చే ఏంటైతే రాశాడు, ఏం మాట్లాడాడు అన్నది ఒక వీడియో చేశాను. ఇదేమొచ్చి మా లోకేష్ అండి, నాతో పుట్టినోడు, కవల పిల్లలను నేను వాడును. నేను అరగంట పెద్ద అనమాట, వాడు చిన్న. అయితే ఈ ఈ అబ్బాయి పెట్టింది ఏంటి అంటే మట్టికి నేను కైకానంటే అండి, ఒక నేను ఏదో ఒక స్టేటస్ ఏదో పెట్టుకున్న తర్వాత అది చూసి పెట్టాడు. నేను ఒక స్టేటి కైకేనంట. కైకే ఎలాగ రామలక్ష్మణ్ణి ఎలా అయితే విడదీసిందో, పిల్లల్ని కాకుండా చేసిందో, అలా పిల్లల్ని కష్టాల పాలు చేస్తున్నానంట నేను. అలా అని చెప్పి నన్ను ఒక మెసేజ్ అయితే పెట్టాడు. ఆ తర్వాత ఏంటి అంటే మట్టికి నేను అందరి కోసం మంచిగా ఆలోచించుకున్నట్టుగా ఒక మంచి వీడియో, ఒక వాయిస్ మెసేజ్లు అయితే వాళ్ళందరికీ పెట్టానండి. కొన్ని వాయిస్ మెసేజ్లు పెడితే అందులో అంతా బాగానే ఉంది, అందరి కోసం మంచిగానే ఆలోచిస్తున్నావు, కానీ నీ కోసం ఎవరు ఆలోచించారు, నీకు ఎవరైనా ఒకరోజు బాగా ఎలాగున్నావని అడిగారా, ముద్ద పెట్టారా నీకు, మా అమ్మ నిన్ను మిమ్మల్ని చూస్తుంది, మా అమ్మే లేకపోతే నీ పిల్లలు నీ పె నీ బతుకు నీ పిల్లల బతుకు ఎక్కడ ఏమవుదును అనేసి ఒక మెసేజ్ పెట్టాడండి. అసలు మా అమ్మ వల్లే నా జీవితం చిన్నప్పటి నుంచి పాడైపోయిందండి. మొత్తం ఇంకా చాలా స్టోరీ ఉంది. కొన్ని అయితే నేను వాయిస్ రికార్డులు అయితే పెట్టాను, అవి ఆలకిస్తే మా అమ్మ గురించి సగం అనేది అర్థమైపోద్ది. ఇంకా మా ఊర్లో అనేది తెలుస్తుందండి, మా వదినని అడిగితే తెలుస్తుంది, చుట్టుపక్కల ఉన్నోళ్ళని మా ఫ్రెండ్స్ని అడిగితే మా అమ్మ ఏంటనేది తెలుస్తుందండి. ఒక ఒక అత్తలాగా అత్తకు మించిన సాధిస్తారండి. అత్త క్యారెక్టర్ కన్నా మించిన క్యారెక్టర్, కోడళ్ళైనా కూతుర్నైనా కోడళ్ళని మించి అత్త కూతుర్ని సాధిస్తుంది. ఇంకా చాలా ఉన్నాయండి, అవన్నీ చెప్పుకుంటే ఇంకా ఇంకా ఇదిగా ఉంటుంది. ఆవిడ కోసం రాశాడండి. ఇతనేటి ఇతను పెద్ద బుద్ధిమంతుల్లాగా ఈవిడ ఇళ్ళ ఇతనైతే ఇల్లరికంకి ఇచ్చ వెళ్ళాడండి పెళ్ళైనప్పుడు. అప్పుడు అమ్మ గుర్తు రాలేదు, అప్పుడు చెల్లి అక్క గుర్తు రాలేదు, ఎవరు ఫ్యామిలీయే గుర్తు రాలేదండి. ఆ తర్వాత ఇప్పుడు అమ్మ మరి రక్షించేసింది కదా కేసులు పెడితే, వాళ్ళ ఆవిడ కేసు పెట్టిందండి. అవన్నిటి వల్ల రక్షించడం వల్ల ఇప్పుడు అమ్మ ఇదిలో పడ్డారండి. మరి ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇది ఇవన్నీ బయటికి రావాలంటే మీరు మట్టికి ఇది గవర్నమెంట్ వరకు చేరేలా చెయ్యండి. వీళ్ళెవరు ఏమైపోతారో మనకు అనవసరం అండి. ఎవరు ఎలాంటి లింకులు ఉన్నాయో అనేది నాకు అనవసరం. కానీ నాకు నా పిల్లలకి అన్యాయం చేస్తున్నారండి వీళ్ళు. ఇంకొకటి ఏటి ఉందంటే లాస్ట్లోని ఇతను గ్యాస్ బుక్కు, నా బ్యాంక్ బుక్కులు, ఆధార్ కార్డులు, పిల్లలు అన్నీ పట్టుకెళ్ళిపోయాడండి. కనీసం ఆ గ్యాస్ బుక్ అడిగి గట్టిగా అడిగే కూడా ఇది లేదండి. అతనికి గ్యాస్ బుక్ కావాలంట, కాబట్టి అతను గ్యాస్ బుక్ చేసేస్తాడట. అంటే పిల్లలున్న నా దగ్గర గ్యాస్ బుక్ అవసరమా, అతని దగ్గర అవసరమా? అన్నీ అతని దగ్గర. అతను ఏదన్నా కూడా ఏటన్నా ఊ ఆ అంటారు తప్ప అంతకు మించి ఎదిరించే ఇది లేదండి. ఇలాంటి అన్నదమ్ములు ఉంటే నేను ఇంకా నా పిల్లలు నేను ఏం బాగుపడతాం, ఏమి ఏది గట్టిగా అడగడానికి మాకు ఏటుంటుంది చెప్పండి. వీళ్ళే మా జీవితాలను నాశనం చేసేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి బిజినెస్ డీలింగ్స్, డబ్బు డీలింగ్స్, అన్ని డీలింగ్స్ ఉన్నాయండి. అవన్నీ బయటకు వస్తాయి. అందుకే నా నోర్లు మూయించేస్తున్నారండి. వీళ్ళు చేతకాని ఎదవలు. మా అమ్మ అలా చేతకాని ఎదవల్లా పెంచింది వీళ్ళు వీళ్ళని. వీళ్ళు నా దగ్గర ప్రతాపం చూపిస్తున్నారు.